ఖమ్మం పార్లమెంటు నియోజకవర్గ స్థానం నుంచి టీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నామా నాగేశ్వరరావు గారు మనతో ఉన్నారు. గత పది రోజులుగా మండే ఎండను సైతం లెక్క చేయకుండా విస్తృతంగా అన్ని గ్రామాల్లో ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇప్పటికే తొలి దశ ప్రచారం పూర్తయిపోయింది. ప్రచార సరళి ఏ విధంగా ఉంది, విజయ అవకాశాలు ఎలా ఉన్నాయి అనేది నామా నాగేశ్వరరావు గారిని అడిగి తెలుసుకున్నాం. నమస్తే సార్, ఎలా ఉంది సార్ ఇప్పుడు ప్రచార సరళి ఎలా ఉంది? గత కొంతకాలంగా మీరు చాలా కష్టపడుతున్నారు, చాలా అంటే గతంలో జరిగిన ఓటమిని అధిగమించి విజయాన్ని మీ సొంతం చేసుకునే దిశగా మీరు ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఎలా ఉంది?
ప్రచారం చాలా బాగుంది. మీరు అన్నట్టుగా మొత్తం కూడా ఒక రౌండ్ మొత్తం కూడా అన్నీ కూడా కవర్ చేయడం జరిగింది. ఎక్కడికి పోయినా ప్రజలలో మంచి స్పందన ఉంది. యాక్చువల్గా గత ఐదు సంవత్సరాల నుంచి ఈ ప్రభుత్వం యొక్క పథకాలు, అదేవిధంగా అభివృద్ధి, ఈ రెండు చూసి ఏదైతే సంక్షేమ పథకాలు ఏ విధంగా ఏ విధంగానైతే ప్రజలలోకి తీసుకెళ్ళగలిగారో ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సంక్షేమ పథకం వాళ్ళ ఇంటికి వచ్చింది. ఇవన్నీ చూసిన తర్వాత ఇవాళ ప్రజలు కేసీఆర్ గారు ఏమంటున్నారు, ప్రజలు టీఆర్ఎస్ పార్టీ ఏమంటున్నారు, తప్పకుండా కూడా మంచి మెజార్టీతో గెలుస్తున్న నమ్మకం కూడా నాకున్నది.
అంటే దాదాపు అంటే గతంలో ఉన్నటువంటి వర్గ విభేదాలు అవన్నీ సమసిపోయినట్టే భావించవచ్చా?
అందరు కూడా కలిసిమెలిసి పనిచేస్తున్నాం. నేను నాతో పాటు అందరు కూడా ర్యాలీ అవుతున్నారు. నేను కూడా అందరికి ఒకటే మెసేజ్ ఇస్తున్నాం, అందరం కలిసిమెలిసి పనిచేయాల్సిన అవసరం ఉన్నది. ఒకటే పార్టీ, ఒకటే నాయకుడు, అందరం ఆ నాయకుడి కింద పనిచేయాలని అందరిని కూడా కోరుకుంటున్నాం.
అంటే ఈ కొత్తగా పార్టీలోకి వచ్చిన వాళ్ళు, గతంలో పార్టీలో ఉన్న వాళ్ళ మధ్యలో కొంత సమన్వయ లోపం ఉందనేటువంటి ఊహాగానాలు వస్తున్నాయి, దానిపై మీద
ఇంతకుముందు ఉన్నది మాట కొంత వాస్తవమే కావచ్చు, కానీ ఇప్పుడైతే మటుకి నేను అందరిని కలుపుకొని పోతున్నాను. అందరు కూడా నా గెలుపు గురించి కృషి చేస్తున్నారు. ఆ విధంగా ముందుకెళ్తాం.
అంటే మిగతా మూడు సెగ్మెంట్లలో వైరా, కొత్తగూడెం, మధిర, పాలేరు, ఖమ్మం సెగ్మెంట్లలో ఏ రకమైన స్పందన కనిపిస్తుందా మీకు?
బాగుంది. అందరు కూడా ఎవరి కాళ్ళు బాగా చేస్తున్నారు. వైరాలు కానీ వైరాలు కూడా ఇద్దరు కలిసి పనిచేస్తున్నారు. కొత్తగూడెలు కూడా అందరు కలిసి పనిచేస్తున్నాం. ఎవరు పనిచేసినా అందరు కూడా ఒకటే ధ్యేయం, ఒకటే ఇది, కారు గుర్తు మీద ఓటు వేపియాలా, అదేవిధంగా ఇక్కడ నుంచి పార్లమెంట్ మెంబర్ గెలిపియాలా, ఈ యొక్క గెలుపుని కేసీఆర్ గారు కానుక ఇవ్వాలా, ఆ విధంగా అందరు కూడా కలిసికట్టు పనిచేస్తున్నారు.
అంటే కూటమిలో ఉన్నప్పుడు మీరు కూటమి అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు చాలామంది కార్యకర్తలు మీ మీద అభిమానంతో ఓట్లేసి గెలిపించాలని ప్రయత్నం చేసి కృషి కృషి చేశారు. అదే అభిమానంతో ఆ పార్టీలో ఉన్న వాళ్ళు మీకు ఏమైనా సహకరించే అవకాశం మీకు కనిపించింది?
తప్పకుండా కూడా చేస్తారు. నాకు పార్టీలకు అతీతంగా నేను రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి కూడా పార్టీలకు అతీతంగా నన్ను ఆదరించారు. ఇప్పుడు కూడా ఆదరణ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే టీడీపీ అనేది లేదు, ఇప్పుడు టీడీపీ గుర్తు అనేది లేదు. ఇప్పుడు ఇక్కడ కనుక చూస్తే టీడీపీ అసలు పోటీ చేయట్లేదు. అందుకని వాళ్ళందరూ కూడా నా అభిమానులే. నన్ను అభిమానించిన ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు ఓటేస్తారు. తప్పకుండా కూడా మంచి మెజార్టీతో గెలుస్తున్న నమ్మకం నాకుంది.
ఎట్న్యూస్ రిపబ్లిక్ మీ విజయాన్ని కాంక్షిస్తుంది. అంతిమంగా ఓటర్స్ కానీ ప్రజలు కానీ మీరు ఇచ్చే సందేశం?
అందరూ చెప్పేది ఒకటే, నేను ఒక తెలంగాణ బిడ్డని, రైతు బిడ్డని, ఖమ్మం బిడ్డని, నన్ను మీరు ఆశీర్వదించండి. ఏదైతే గత ఐదు సంవత్సరాల నుంచి మనం పోరాడి సాధించుకున్నటువంటి తెలంగాణలో ఐదు సంవత్సరాల నుంచి అభివృద్ధి, అదేవిధంగా సంక్షేమ పథకాలు, ఈ రెండింటిని ముందుకు తీసుకొస్తున్నటువంటి ఇప్పుడు మన భారతదేశంలో నెంబర్ వన్ పొజిషన్లో ఈ రెండు కూడా ఏ రాష్ట్రం చేయనటువంటి, ఎవరు పెట్టినటువంటి అభివృద్ధిని చూసినా, అదేవిధంగా సంక్షేమ పథకాలు చూసినా కూడా ఈ ఏ రాష్ట్రం కూడా మనము ఈ మన తెలంగాణతో పోటీ పడే సమాజ లెవెల్లో లేదు. మనం అన్నిట్లో కూడా ముందంజలో ఉన్నాం. అందుకని చెప్పేసేసి అభివృద్ధి కాంక్షిస్తున్న అటువంటి మనం మన అందరం కూడా కేసీఆర్ గారికి మద్దతు ఇవ్వాలి, కారు గుర్తుకు ఓటేయండి, నన్ను ఆశీర్వదించమని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
ఇది టీఆర్ఎస్ ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాలు తను గెలిపిస్తాయని, కార్యకర్తలు తనకు అండగా ఉండి గెలిపిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ సూర్యతో జనార్దన్, ఎయిట్ న్యూస్ రిపబ్లిక్, ఖమ్మం.